హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా మనం శారీస్ కట్టుకుంటూ ఉన్నప్పుడు మనం అవి ఎంత బాగా కట్టుకున్నా కూడా శారీస్ కట్టుకొని నడుస్తూ ఉన్నప్పుడు వెనక వైపు శారీ ఫోల్డ్ అయిపోతూ ఉంటుందన్నమాట.
వచ్చేసి.
ఇలాగా చూడండి, మనము నడుస్తూ ఉన్నప్పుడు వెనక వైపు శారీ అయితే ఇలాగ ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది కదండి. మనం శారీస్ ఎంత బాగా కట్టుకున్నా కూడా ఇలాగ ఫోల్డ్ అయిపోయి పిటికోట్ కనిపిస్తూ ఉంటే అది అసహ్యంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం శారీ కట్టుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. మనకి శారీ ఫోల్డ్ అవ్వడం కానివ్వండి, పిటికోటు కనిపిస్తూ ఉండడము అలా అయితే అస్సలు ఉండదు. నేనైతే ఇక్కడ డబల్ ప్లాస్టర్ తీసుకున్నానండి. డబల్ ప్లాస్టర్ అయితే తీసేసుకొని ఇలాగా కొద్దిగా అయితే కట్ చేసుకొని పిటికోట్కి కింద వైపు ఈ విధంగా అంటించేసుకొని పైనున్న పేపరు రిమూవ్ చేసేసి శారీని ఆ టేపు పైన ఈ విధంగా అంటించేసామనుకోండి, ఇప్పుడు మనకి శారీ సైడ్కి అస్సలు జరగదన్నమాట. పైకి ఫోల్డ్ అవ్వడం కానివ్వండి, సైడ్కి జరగడం కానివ్వండి, అలా ఏమీ జరగకుండా చాలా వరకు శారీ అయితే నీట్గా కూర్చుంటుందండి. ఎవరైనా చూసే వాళ్ళకు కూడా మనం ఇక్కడ టేపు పెట్టినట్టు అస్సలు తెలియదండి. చిన్న చిన్నగా మనము టేపు ఈ విధంగా కట్ చేసుకొని ఒక రెండు మూడు కొంచెం కొంచెం దూరంలో ఒక రెండు మూడు అలా అంటించేసుకున్నాం అనుకోండి, శారీ కట్టుకున్నప్పుడు మనము ఎంత నడుస్తూ ఉన్నా ఏమైనా పని చేస్తూ ఉన్నప్పుడైనా కూడా అస్సలు ఫోల్డ్ అవ్వదన్నమాట. శారీ అయితే చాలా నీట్గా కూర్చుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం శారీ కట్టుకున్న తర్వాత పైట వేసుకుంటాం కదండి, అది మనం ఎంత నీట్గా ఎంత టైట్గా వేసుకున్నా కూడా ఈ సెరుగు అనేది జారుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డబల్ ప్లాస్టర్ అయితే తీసేసుకొని కొద్దిగా మనము కట్ చేసుకొని ఇలాగా అంటించేసుకొని పైనున్న పేపర్ని రిమూవ్ చేసేసుకొని శారీని ఈ విధంగా పెట్టేసుకున్నామనుకోండి, చాలా వరకు శారీ నీట్గా కూర్చుంటుందన్నమాట. మనము సైడ్కి పెట్టేసుకుంటాం కాబట్టి ఇక్కడ టేపు పెట్టినట్టు కూడా ఎవరైనా చూసే వాళ్ళకు కూడా అస్సలు తెలియదండి. సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా పిన్స్ పెట్టుకునే బదులు ఇలాగ టేప్ పెట్టేసుకున్నామనుకోండి, చాలా వరకు శారీ నీట్గా కూర్చుంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. మనకి శారీస్ కనేసి డబల్ టేప్ అయితే వస్తూ ఉంటుందండి. ఆ టేప్ తీసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనం శారీస్ కట్టుకోవాలన్నా కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇలాగ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీస్ సైడ్కి జరగడము, జారడము అలా ఏమీ లేకుండా చాలా వరకు నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ tips మన ఆడవారికి చాలా బాగా యూస్ అవుతాయి అనిపించి ఈ వీడియో అయితే చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి.
Next friends.
వచ్చేసి టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఆ టూత్ పిక్స్ని అయితే ఒక నాలుగు తీసేసుకొని ఇలాగా అన్నీ ఒకే సమానంగా ఉండేటట్టు జాయింట్గా పెట్టేసుకొని వీటన్నింటికి ఈ విధంగా ఒక రబ్బర్ అయితే వేసుకోవాలి. ఇలాగ రబ్బర్ వేసుకున్న తర్వాత ఈ రెండు టూత్ పిక్స్ సెంటర్కి ఏదైనా వేస్ట్ పేపర్ కానివ్వండి, ట్యాబ్లెట్ షీట్ కానివ్వండి, ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనకు చూడండి ఈ రెండింటి మధ్యలో ఈ విధంగా కొంచెం వెడల్పుగా గ్యాప్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే చూడండి మనకి చిన్నపాటి ఒక ఫ్లక్కర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఎలాగా యూస్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చిన్న చిన్న ఏమైనా ఉల్లిపాయలు కానివ్వండి, వెల్లుల్లిపాయలు కానివ్వండి, ఏవైనా పచ్చిమిర్చి కానివ్వండి, మనము చిన్నపాటి ప్లక్కర్తో చాలా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని అయితే మనము ఉడికించుకున్న తర్వాత కాలుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు చేత్తో తీసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా మనము ఈ ప్లక్కర్ తోటి సపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి నేను వెల్లుల్లిపాయలనైతే సపరేట్ చేసి చూపిస్తున్నాను. ఎంత చక్కగా మనము సపరేట్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా వెల్లుల్లిపాయలు కానివ్వండి, ఉల్లిపాయలు కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, ఏవైనా చిన్న చిన్న పదార్థాలు చాలా ఈజీగా మనం ఈ విధంగా సపరేట్ చేసుకోవచ్చు. చిన్నపాటి ప్లక్కర్ అనమాట. చూడడానికి కూడా ఎంత ముద్దుగా ఉందో కదండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక నెక్స్ట్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో మనం శారీని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. కొందరికైతే శారీస్ ఫోల్డ్ చేసుకోవడమే అస్సలు రాదు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఫస్ట్గా వచ్చేసి మనము ఒక దువ్వెనైతే తీసుకోవాలన్నమాట. ఇలాగ ఒక దువ్వెనైతే తీసేసుకొని స్టార్టింగ్ శారీని కొద్దిగా దువ్వెనకి ఈ విధంగా సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము రోల్ చేస్తూ రావాలండి. ఇలాగ రౌండ్గా తిప్పుతూ ఉన్నామనుకోండి, శారీ అయితే చక్కగా ఫోల్డ్ అయిపోతుంది. మాకు శారీస్ ఫోల్డ్ చేసుకోవడమే అస్సలు రాదు, బిగినర్స్ వాళ్ళు ఉంటారు కదండి, మాకు అస్సలు టైమే ఉండదు అనేవాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. శారీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం లాస్ట్లో ఈ దువ్వెనని తీసేసుకొని మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. శారీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఈ శారీ మడతలు అస్సలు పోకూడదు అని అనుకుంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా శారీని ఒక మడతకి ఫోల్డ్ చేసేసుకొని ఇంకొక వైపు ఇక్కడ శారీ గ్యాప్ అయితే ఉంది కదండి, ఆ గ్యాప్లోకి మిగతా శారీని అంతా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మనం సెట్ చేసుకున్నామనుకోండి, ఎలా పెట్టుకున్నా కూడా ఈ శారీ ఫోల్డింగ్స్ అయితే అస్సలు పోవండి, చాలా వరకు నీట్గా ఉంటుంది. ఈ శారీ ఒక్కొక్కసారి కబోర్డ్స్లో నుండి కింద పడ్డా కూడా చూడండి, ఇలా కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అయితే చెక్కు చెదరకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్క దువ్వెనుంటే చాలండి, శారీ ఫోల్డ్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇలాంటిది.
ఒక గాజు గ్లాస్ అయితే తీసేసుకొని అందులో మనం ఇప్పుడు కొద్దిగా రైస్ అయితే వేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం రైస్ వండుకుంటూ ఉంటాం కదండి, అదే రైస్ని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా రైస్ని అయితే తీసేసుకొని గ్లాస్ ఫుల్ నార్మల్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొబ్బరి నూనె తీసుకున్నానండి. ఈ కొబ్బరి నూనెని ఒక స్పూను లేదా రెండు స్పూన్ల దాకా ఈ విధంగా వాటర్కి పైన అయితే ఈ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక బడ్స్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఈ గ్లాస్ మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. పైనకి కొంచెం అలా కాటన్ ఉండేటట్టు మనం ఈ విధంగా బడ్స్ని అయితే సెట్ చేసుకొని ఇప్పుడు మనం వెలిగించుకున్నామనుకోండి, మనకి చక్కగా దీపంలాగా వెలుగుతుంది. ఇప్పుడు మళ్ళీ మీకు కావాలంటే కొద్దిగా కొబ్బరి నూనెని పైనుండి వేసుకోవచ్చు. ఇది ఎలాగా అంటే మనకి ఒక క్యాండిల్ దీపం కంటే కూడా చాలా బాగా వెలుగుతుందన్నమాట. నార్మల్గా మన ఇళ్ళల్లో ఎప్పుడైనా ఒక గంట రెండు గంటలు అలా కరెంట్ లేనప్పుడు ఈ విధంగా మనం వెలిగించి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇది చక్కగా ఒక గంట రెండు గంటల సేపు చక్కగా వెలుగుతుందండి. ఇప్పుడైతే మరొక దీపం కూడా వెలిగించి చూపిస్తున్నాను చూడండి. మరొకటి చిన్నపాటి గ్లాస్ అయితే తీసేసుకొని వెలిగించుకున్నాను అనమాట. ఇందులో నేను రైస్ అయితే కొద్దిగానే వేసుకున్నానండి. ఈ గ్లాసుల్లో మనం వాటర్ నింపుకున్నాం కాబట్టి అది మనకి వాటర్లో రైస్ ఎక్కువగా ఉన్నట్టయితే తెలుస్తుందన్నమాట. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా రైస్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి గ్లాస్కి కొంచెం గ్యాప్ ఉండేటట్టు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. అలా వాటర్ వేసుకున్న తర్వాత పైన మనము ఒక టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనెను వేసేసుకొని ఈ విధంగా వెలిగించుకున్నామనుకోండి, రెండు గంటల సేపు అయినా కూడా మనకి చక్కగా వెలుగుతాయన్నమాట. ఇప్పుడైతే చూడండి, నేను చీకట్లో కూడా పెట్టి చూపిస్తున్నాను. మనకి దీపాలు అయితే ఎంత చక్కగా వెలుగుతున్నాయో. దీపావళి పండగ వచ్చినప్పుడు మనం ఈ విధంగా కలర్ కలర్ దీపాలు పెట్టుకున్నామనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, చక్కగా వెలుగుతాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
పవర్ లేనప్పుడైతే ఇవి మనకి చాలా బాగా యూస్ అవుతాయి.
నెక్స్ట్ వచ్చేసి
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికైతే నేను ఇక్కడ కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లిపాయలనైతే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అల్లం అయితే చూడండి పైన పొట్టంతా నీట్గా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకున్నాను. అల్లం ఎంతైతే తీసుకుంటామో మనం వెల్లుల్లిపాయలను కూడా అంతే తీసుకోవాలన్నమాట. రెండు ఒకే సమానంగా ఒకే ఈక్వల్లో ఉండేటట్టు ఈ విధంగా అల్లము అలాగే వెల్లుల్లిపాయలు రెండు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా అల్లం ముక్కలు అలాగే ఒక కప్పు దాకా వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇలాగా మనము అల్లం ఎంతైతే వేసుకుంటామో వెల్లుల్లిపాయలు కూడా అంతే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకొని మనం మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తటి పేస్ట్లా వచ్చేంత వరకు ఈ విధంగా మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి స్మూత్గా పేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఎక్కడా కూడా అల్లం ముక్కలు కానివ్వండి, వెల్లుల్లిపాయ ముక్కలు కానివ్వండి ఏమీ లేకుండా పేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. కలర్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గ్లాస్ జార్ అయితే తీసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడండి నేను రెండోసారి కూడా మిగతా అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. కొంతమంది అయితే ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా ఈ విధంగా గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది.
ఇలా
ఇలాగా మనం స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఆ టేస్ట్ కూడా చేంజ్ అవ్వదన్నమాట, చాలా వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల పాటైనా కూడా మనకి ఏం పాడవ్వదండి, చక్కగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఇందులో ఆయిల్ అలాగే కలుపు వేసి చేసుకున్నాం కాబట్టి బయటే పెట్టుకున్నా కూడా మనకి పురుగులు పడ్డం కానివ్వండి, బూజు పట్టడం కానివ్వండి, అలా కూడా ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదండి ఈజీ పద్ధతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
చేయండి ఫ్రెండ్స్.
ఇవాల్టి వీడియో ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.